ఒక సత్తెనపల్లి నియోజకవర్గమే కాదు, రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా బందిపోటు దొంగల ఆధీనంలో ఉంది. ఈ బందిపోటు దొంగల్లో ఒక దొంగ ఈ అంబటి రాంబాబు. ఇతను నీళ్ళ శాఖ మంత్రిగా ఉండి ఈ నియోజకవర్గ ప్రజల రైతాంగం కష్టాలు కనీసం తెలుసుకోకుండా ఈ అప్పటికీ నిధులు వచ్చి ఉన్నటువంటి ప్రాజెక్టులను కూడా పూర్తి చేయలేనటువంటి దద్దమ్మగా మిగిలిపోయినటువంటి మంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ అంబటి రాంబాబు మిగిలిపోయి ఉన్నాడు. ఈ సత్తెనపల్లి నియోజకవర్గం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిపోయింది. ఆనాడు ఉన్నటువంటి మహానుభావుడు డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, శ్మశానాలు బాగు చేయటం కానీ అలాంటి అభివృద్ధి పనులన్నీ కూడా చక్కగా జరిగినాయి. కానీ ఈ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రాష్ట్రంలో గ్రామాల స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కడు కూడా ఏ విధంగా దోచుకుందాం, ఎట్టా దోచుకొని జనాన్ని వేధించి పీడించి ఏ విధంగా చేద్దాం అనేటటువంటి ఒక సైకో పరిపాలన నడిచింది. ఈరోజు ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉందో మీ కళ్ళతోటి మీరే చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మార్పు కోరుకుంటున్నారు. ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో కన్నా లక్ష్మీనారాయణ గారు శాసనసభ్యుడిగా పాతిక వేల నుంచి ముప్పై వేల మెజార్టీతోటి గెలవబోతా ఉన్నాడు. పార్లమెంట్ సభ్యునిగా శ్రీకృష్ణదేవరాయలు గారు సుమారు రెండు లక్షల మెజార్టీతోటి గెలిచి పార్లమెంట్కి వెళ్ళబోతా ఉన్నాడు. అంటే ప్రజల తిరుగుబాటు మొదలైంది. ప్రజాక్షేత్రంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దద్దమ్మలకు సమాధానం చెప్పే రోజు ఇంకొక పదిహేను రోజుల్లోనే ఉంది. ఇది కుంకలగుంట గ్రామం, మేజర్ పంచాయతీ, సుమారుగా సుమారుగా పదహైదు వేల మంది జనాభా ఉన్నటువంటి గ్రామం. ఈ నియోజకవర్గంలో కల్లా కూడా చాలా పెద్ద పంచాయతీ. ఈ గ్రామంలో ఒకప్పుడు ఫ్యాక్షన్కి నిలయంగా ఉండేటటువంటి గ్రామం ఇది. కానీ ఇవాళ సమస్యాత్మక గ్రామంగా ఉన్నటువంటి ఈ గ్రామం ఈరోజు ప్రశాంతమైనటువంటి గ్రామంగా మారిందంటే ప్రజల్లో చైతన్యం వచ్చింది, ప్రజల్లో మార్పు వచ్చింది. ఈరోజు ఈ గ్రామంలో ఎన్నికల ప్రచారం, తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా ఆ చివరి నుంచి చివరి వరకు ర్యాలీ జరగబోతా ఉంది. ఈ ర్యాలీ చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెడతాయని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఫెయిల్యూరేనండి. ఏముంది, ఊరకేదో ఐదు వేలు పదివేలు ఇచ్చేసి సంక్షేమం అని అంటారు, కానీ ఎంతవరకు అది అది మనకి భవిష్యత్తు అనేది ఉండాలి కదా. పిల్లల చదువులు కానీ ఉద్యోగాలు కానీ దేనికైనా కానీ ఉండాలి కదా. ఏందో అప్పుడప్పుడు ఇచ్చి చేసిన అది ఊరుకు ఒకరికిద్దరికి ఇచ్చి ఊరకు ప్రచారం చేసుకోవటానికి ఎక్కువగా అట్లా చేశారు. అవినీతి పరంగానే ఫెయిల్ అయింది. అవినీతి విచ్చలవిడిగా కదా, ఇసుక కానీ మద్యం కానీ మొత్తం దోపిడీ మొత్తం అదంతా. అభివృద్ధి లేదు కదా. ఏదో ఊరక కొంచెం ఐదు వేలు పదివేలు ఊరికి ఒకళ్ళకి ఇచ్చి పావలా ఇచ్చి రూపాయి దింగే బాపతకి ఉండి చేస్తుండేసరికి ఏముంది అది? ఏమీ లేదు కదా. అభివృద్ధి అనేది అది ఏదో కాళ్ళ మీద గుర్ర మీద రాయేసుకుని దాటిపోయినట్టు చేస్తే ముందు ముందు భవిష్యత్తులకు ఉపయోగపడాలి కదా. ఏమీ లేదు కదా అది. అది డ్రగ్స్ ద్వారా మద్యం ద్వారా చాలా చాలా చెడిపోయిందండి. ప్రతి చిన్న పిల్లలు కాదు, పది పన్నెండు సంవత్సరాల పిల్లలు ఉండేవాళ్ళు కూడా దానికి తాగుడికి, మద్యానికి, డ్రగ్స్కి బానిసలయ్యి వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. అట్లా అలవాటు చేసుకున్నారు. నిన్న ఊరు అసలు టీవీ ఫైవ్లో చూశాను నేను. ఆ ఖైదీలు కూడా జైల్లో ఉండి డ్రగ్స్ ఇవ్వలేదని పోలీసు అధికారుల మీద గోల గోల చేసి ఉన్నారు. అట్ట ప్రతి ఒక్కళ్ళు దానికి బానిస అయిపోయి అట్లా జీవితాలు పాడు చేసుకున్నారు. chandrababu ముఖ్యమంత్రి చేయాలి, ఆయన అయితే అనుభవజ్ఞుడు, చేస్తాడనే దానికోసం ఆయన కావాలి ముఖ్యంగా. అది రాజధాని వచ్చినా కంపెనీలు వచ్చినా అన్నీ వస్తాయి కాబట్టి ఆయన కావాలి.
జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇస్తుందండి. పదివేల రూపాయలు ఇస్తే రోజుకి ముప్పై ఇరవై ఏడు రూపాయలు పడుతుంది. పదివేల రూపాయలు తీసుకొని ముప్పై వేల రూపాయలు లాగుతుండు కదా. ఆ పదివేల రూపాయలు ఒక వారం రోజులు వస్తాయి తాగుబోతోళ్ళకి. బడిలో పిల్లలు అమ్మఒడి అంటుండు, అమ్మఒడి రూపాయలు పిల్లలకి ఆడేస్తున్నారు. అమ్మఒడి ఆడేస్తుంటే పిల్లలకి పిల్లలకి వేస్తుంటే తల్లి తల్లిదండ్రులు కాజేస్తున్నారు కదా. మద్యం మద్యం తరపున కానీ దేని తరపున కానీ, మరి చింతపండు ధరలు కానీ కందిపప్పు కానీ నూనెలు కానీ నాలుగు వందల యాభై రూపాయలు పామాయిల్ డబ్బా పద్నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతుంది. ఇప్పుడు నాలుగు రెట్లు పెరిగింది, నాలుగు నెలలు పదహారు వందలు అవుతుంది కదా. అందుకని సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నిదా నినాదమే జనంలో ఊపందుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతమొందించడానికే chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారండి. ఇదే విషయం. పదిహేను పన్నెండు వేల రూపాయలు వేస్తుందండి. అమ్మఒడి పథకం డబ్బులు తీసుకొని తల్లిదండ్రులు స్కూల్కి ఏమి ఇవ్వట్లేదుగా, వాళ్ళు కొంత వాడుకుంటున్నారు, కొంత పేమెంట్ చేస్తున్నారు స్కూల్కి. అప్పుడు ప పరిస్థితి ఏంది? అందుకని కందిపప్పు ధరలు ఎంత? అరవై రూపాయల కందిపప్పు నూట ఇరవై రూపాయలు అమ్ముతుంది, అరవై రూపాయల క్వార్టర్ నూట ఎనభై రూపాయలు అమ్ముతుంది. అప్పుడు మూడు రేట్లు పెరిగింది కదండి. అందుకని ఈ నినాదం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతమొందించాలి, chandrababu నాయుడు పరిపాలన అయితే అభివృద్ధి సంక్షేమం రెండూ జరిగిపోతాయి అని ప్రజలు తిరగబడిపోయారు. అందువల్ల ఈ జనంలో వ్యతిరేకత వచ్చింది. కరెంటు బిల్లులు రెండు వందల యాభై రూపాయలు అంతకుముందు మినిమం ఛార్జీ, ఇప్పుడు వెయ్యి రూపాయలు, నాలుగు రెట్లు పెరిగినాయి కరెంటు బిల్లు. మరి కందిపప్పు, నూనె, మరి బియ్యం అంతకుముందు ఇరవై ఎనిమిది వందలు కింటా, ఇప్పుడు ఐదు వేల ఆరు వందలు, డబల్ డబల్ పెరిగింది కదా. మరి ఇంక ఆయన ఇచ్చింది ఏంది, మేము తీసుకుంది ఏంది? అందుకని ప్రజలు అనేది తిరగబడిపోయారు. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి సంక్షేమం రెండు విఫలమైపోయినాయి. అందువల్ల ప్రజలు అనేది తిరగబడిపోయారు, tdp గవర్నమెంట్ని ప్రో ప్రోత్సహిస్తున్నారు.
నూట డెబ్బై ఐదు కాదు పదిహేడు వస్తాయి ఏమన్నా. పరిపాలన చెత్త పరిపాలన, ఇసుక దందా, ఎస్సీలను జావనవటం, డోర్ డెలివరీ చేయటం, ఈ వరస్ట్ పరిపాలన. అంతే వరస్ట్ పరిపాలన ఎప్పుడు నలభై సంవత్సరాలు ఎప్పుడైనా వరస్ట్ పరిపాలన, సైకో పరిపాలన అది. రాజధాని పోలవరం, ఇసుక మాఫియా, మద్యం మాఫియా, ఎస్సీలని చావగొట్టి డోర్ డెలివరీ చేయటం, సుధాకర్ కానీ ఆయన చాలా వరస్ట్ పరిపాలన అండి. అతని గురించి చెప్పుకునే నూట డెబ్బై ఐదు పది పదిహేడు వస్తాయి, ఇరవై వస్తాయి మాకు మాత్రం. చిత్తు చిత్తు ఓడిపోతాడు జగన్ అనే క్యాండిడేట్. మా ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు మాకు chandrababu నాయుడు గవర్నమెంట్లో మా మాల మా కుంకలగుంటల ఎస్సీ కాలనీలో వంద లోన్లు ఇచ్చాడు chandrababu గారు. ఇవాళ ఒక్క లోన్ లేదు. బీసీ కార్పొరేషన్లో యాభై దాకా ఇచ్చారు మా ఊర్లో, ఒక్క బీసీ లోన్ లేదు. ఒక్క ఒక్క లోన్ లేదు, బీసీ లోన్ లేవు. ఏందంటే ఆయన చేసి ఎస్సీ సప్లై, బీసీ సప్లై, విదేశీ విద్య, ఎస్సీ మాకు విదేశీ విద్య chandrababu నాయుడు గవర్నమెంట్లో అది లేదు. మాకు ఒక మెరిట్ స్టూడెంట్కి నాగార్జున యూనివర్సిటీలో ఎనభై వేలు వస్తాయి, అది బంధు. ఆర్టీసీలు ఉద్యోగం చేసే ఐటీఐ ఉద్యోగులు బస్ స్టాండ్లో రిపేర్ చేసే వాళ్ళకి ఇంక్రిమెంట్ ఉంటుంది అంటే హాస్పిటల్లో చూపించుకోవడం, అది లేదు. అంతా గోయిందా. అందరికీ ఉచిత పథకాలు ఉచిత పథకాలు అని రూపాయి ఇచ్చి పది రూ పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు మీకు వ్యవహారం. అమ్మఒడి అంటే పదమూడు వేలు, రైతు భరోసా లేదు. మా అమ్మాయి చదువుతుంది, వసతి దీవెన ఫిబ్రవరి ఒకటో తారీఖు ఇంతవరకు అజా లేదు పజా లేదు, ఏం లేదని అంతా మాయ మాటలు, మాయ కథ, అంతమించి ఏమి ఉండదు. వైసీపీకి ఓటేస్తే మళ్ళీ ఇది బీహారే, మన ఆంధ్ర ఏం ఉండదు. మా ఊర్లో chandrababu నాయుడు గవర్నమెంట్లో ఇరవై లక్షల రూపాయల పొలం ఇక్కడ, ఇప్పుడు ఐదు లక్షలకు అడిగేవాళ్ళు లేరు. ఒక సెంటు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇలా ఇరవై వేలు అడుగుతున్నారు. శ్రీనివాసరెడ్డి సెంటుకి పదివేలు. ఏమైంది? ఎవరు వేస్తారండి ఓట్లు? పవన్ కళ్యాణ్ గారు మాకు మద్దతు ఇస్తుంటే పవన్ కళ్యాణ్ గారిని తిడతాం, chandrababu నాయుడు తొత్తు అంటాం. వాళ్ళు ఏమరి ఏముందని అంతా దొంగ మాటలే. జగన్ చిత్తు చిత్తు ఓడిపోవటం ఖాయం. మాకు ఇరవై మూడు ఎంపీ సీట్లు వస్తాయి, నూట ముప్పై నూట నలభై దాకా ఎమ్మెల్యేలు వస్తాయి. ఏ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి పదంలో ఉండిద్ది.
రేట్లు అన్నిటికీ ప్రతి ఒక్కదానికి రేట్లు పెరిగిపోతున్నాయి. అందుకని ఇప్పుడు ఈసారి మళ్ళీ ఇప్పుడు ఈ పార్టీని గెలిపించుకోవడానికి ప్రోత్సాహం చేస్తున్నారు ప్రతి ప్రజలు మొత్తం. ప్రజలు చెప్పేది ఏముంది, ఈసారి వాళ్ళని ఎన్నికి పంపిస్తారు, గద్దె ఎక్కటానికి ఎన్నికి పంపిస్తారు, ఎక్కనేరు గద్దె. ఈసారి tdp ఎక్కిద్ది గద్దె. ప్రతి ఒక్క దాంట్లో కూడా అవినీతి ఉంది కాబట్టి పంపించాలని మాట్లాడుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. ప్రతి ఒక్క ప్రజలు కూడా ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చి tdp ని నెగ్గించాలని చెప్పి ఈ ఒక్కసారికి ప్రతి ఒక్కళ్ళు ముందుకు వస్తున్నారు. పాలన చూస్తే ప్రతి అది ఇప్పుడు అమ్మఒడి అంటున్నారు, అమ్మఒడి ఎవరికి పడుతుంది? ఇప్పుడు ఇదివరకు కాలేజ్ టీబ్ ఉంది, నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి వచ్చినాయి. ఇవాళ అమ్మఒడి అంటే ఒకళ్ళకే వస్తుంది. అప్పుడు మరి ఇబ్బంది కదా ప్రజలకి. అది మరి తెలియలే కొంతమందికి. అప్పుడు ఏదో ఒకసారి చూద్దామని ప్రజలు మొగ్గారు అటు. ఈసారి మటుకు ఇటు ప్రయత్నిస్తున్నారు. ఈసారి వచ్చేది గ్యారంటీ. అవన్నీ ఇచ్చిన కాడు ఇచ్చారు, ఈయన కాడు ఇయ్యలా. అది మాకైతే లేవు, అన్నీ రాలా మాకైతే. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై బటన్ నొక్కామన్నారు, ఇంతబట్టికి ఆ రిలేదు ఇవ్వలేదు. మరి ఇంకొకటి ఏదో బటన్ నొక్కారన్నారు, అది రాలే ఇంతబట్టికి. మరి అవన్నీ పోయినట్లే కదా, ఇంకేం వస్తాయి? ఇప్పుడు ఎలక్షన్ మూవ్మెంట్ వచ్చింది, నామినేషన్ చేస్తున్నారు, ఇంకేడ వస్తాయి? అవి మనకు రావు కదా, ఇంకేవి రావు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు chandrababu పరిపాలనలో రెండు వేలు చేస్తా ఉన్నారు, రెండు వేలు ఒకసారి ఒక స్టార్టింగ్ కాడి నుంచి రెండు వేలు ఇచ్చేశారు. ఇప్పుడు ఏనేంది మూడు వేలు ఇస్తానన్ను కాబట్టి మూడు వేలు పెంచుకుంటా పెంచుకుంటా దిగిపోయిన దాకా నిన్నటి దాకా ఇచ్చేశాడు అది. అందుకని ప్రజలు ఈసారి ఇది ఫుల్ పింఛను తీసుకున్న వాళ్ళు లేరు, కొంతమంది చనిపోయారు మధ్యలో, వాళ్ళకి బాదుగా. ఇప్పుడు ఇది ఇప్పుడు ఈయన రెండు వేలు స్టార్టింగ్ కాడి ఇచ్చారు, ఇప్పుడు కొంతమందికైనా ఫలితం దక్కింది కదా. అందుకని ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నాలుగు వేలు అంటున్న పింఛను నాలుగు వేలు మరి ఒకేసారి వీళ్ళు ఇస్తారు, వాళ్ళు ఎవరు కదా. వాళ్ళు అదేమంటే మేము పెంచుకుంటా పెంచుకుంటా వెళ్తాం అంటారు, పెంచుకుంటా పెంచుకుంటా ఎప్పుడు ఐదు సంవత్సరాలకు వెళ్తారు పెంచుకుంటా పెంచుకుంటా. దాని నిమిత్తం మీద ఈసారి మట్టి గ్యారెంటీగా chandrababuని గెలిపిస్తారు.
మాకు పరిపాలన మాకేం బాగలేదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. కానీ ఏ నేను ఈ పోటీ చేసి ఓడించారు నన్ను, ఇక్కడ రిగ్గింగ్ చేసి ఓడించుకొని నన్ను బయట నూకారు. రెండు గంట కాడ మాకేం మేలు చేశాడు? ఏం చేయలే మాకు, పల్లెకి ఏం చేయలే, మేలు ఏం చేయలే మాకు. చెప్పు.
ఐ ఐదేళ్లలో ఐదేళ్లలో
ఐదేళ్ళలో ఏమో చీపు మా పిచ్చి మందు ఇచ్చి జనం చాలా మంది రోగాలు బయటపడ్డారు. అది నడవలేక కాళ్ళు పోయి పథకాలు అడిగావు రాలా.
అడిగినా రాలా
అది కన్ Chandrababu Naidu గారికి కన్నా లక్ష్మీనారాయణ గారికి వేసి మేము గెలిపించుకోవాలని మేము ప్రార్థిస్తున్నాం.
chandrababu Naidu అభిబేమా ఎందుకు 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 మాకేం
మాకు వాళ్ళు మేలు చేశారు, మా పల్లెకి స్కూళ్ళు కట్టించారు, ఏ మా బోర్లు వేపించారు, మా మాకు ట్యాంకీలు కట్టించారు, మాకు చేయని పని మాకు శ్మశానాలు బాగు చేశారు, మాకు అన్నీ చేశారు.
రోడ్లు వేయించారు.
మాకు వాళ్ళు కూడా మాకు ఒక పల్లెలో ఒకటి కూడా చేసింది గుర్తింపు లేదు మాకు. ఓసీపీకి ఓటు వాళ్ళు వాళ్ళు వేసుకుంటే మేము మాత్రం వేసేది కాదు కదా. మేము మా మా పల్లెకి మాకు చేశారు. ఒకప్పుడు యాభై బరగోట్లు యాభై ఇళ్ళు ఇచ్చారు, మాకు చేయని మేలు లేదు. అది మాకు శ్మశానంలో బోరింగ్ కావాలన్నా ఎక్కడ కావాలన్నా మాకు ఏపిచ్చారు. మా పల్లెకి చేయందంటే ఏమి లేదు. అది కన్నా లక్ష్మీనారాయణ గెలవబోతుండం, గెల గెలుతుడు అది అది ఆయనకే వేసేది మేము, chandrababu నాయుడికి, ఈయన ఎంపీ ఎంపీ గారికి.
లక్ష్మీనారాయణ ఎలా బావాలి పోతాడు, గెలుస్తాడు, ఆయనకే వేస్తాము, గెలిపిస్తాం.